అక్రమ కేసులు పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరూ కూడా భయపడటానికి సిద్ధంగా లేరని, ఇంట్లో ఆడవారి మీద కూడా కేసులు పెట్టించడం చివరికి ఎంత నీచానికి దిగజారావంటే హీనమైన స్థితికి దిగజారావు. జగన్ రెడ్డి త్వరలోనే ప్రజలకు బుద్ధి చెప్తారని మాజీ మంత్రి దేవినేని ఉమా మహేశ్వరరావు మండిపడ్డారు. శ్రీకాకుళం పల్నాడు జిల్లా నరసరావుపేటలోని టీడీపీ ఇన్ఛార్జ్ చదలవాడ అరవింద్ బాబు కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నేడు గురజాల నియోజకవర్గంలోని దాచేపల్లి గురజాల రహదారి హైవే పక్కన రా కదిలిరా బహిరంగ సభ జరుగుతుందని, నరసరావుపేట నియోజకవర్గంలోని పదిహేను వేల మందికి పైగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు, జన సైనికులు, ఇతర సభ్యులు వీరందరూ కూడా కలిసిరా కదిలిరా బహిరంగ సభకు వచ్చి జయప్రదం చేయాలని ఆయన కోరారు. నర్సారావుపేట నియోజకవర్గంలో డాక్టర్ కోడెల శివప్రసాద్ స్ఫూర్తితో చదలవాడ కష్టం లావు శ్రీ కృష్ణదేవరాయలు పార్టీ చేరాక శుభసూచకమన్నారు. తెలుగుదేశం జనసేన పార్టీ అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని మనమందరం కూడా సమిష్టిగా కలిసి రా కదిలిరా బహిరంగ సభకు పెద్ద ఎత్తున తరలివచ్చి జయప్రదం చేయాలని కోరారు.
ఇంట్లో ఆడవాళ్ళతో సహా, ఇంట్లో పిల్లలతో సహా, వాడు పత్తిపాటి పిల్ల పుల్లారావు పిల్లాడు, పెళ్లి కాని పిల్లాడు పట్టుకొచ్చి నువ్వు తీసుకెళ్ళి ఒక సబ్ జైల్లోనో రాజమండ్రి జైల్లోనో విజయవాడ సబ్ జైల్లో పెడితే భయపడటానికి మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ఎవరూ సిద్ధంగా లేరు. ఎంత దిగజారావంటే చివరికి ఇంట్లో ఆడవాళ్ళని కూడా తీసుకెళ్లి కేసుల్లో పెట్టే హీనమైన స్థితికి నువ్వు దిగజారావు. ఏదైనప్పుడు కూడా ప్రజలు నీకు బుద్ధి చెప్తారు. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలో రాబోతుంది. నిన్ను తరిమి తరిమి కొట్టే రోజులు ఎప్పుడు ఎన్నికలు జరిగినా నూట అరవై స్థానాలతో నూట అరవై అడుగులు గొయ్యి తవ్వి మీ ప్రభుత్వాన్ని పాతి పెడతారు. వైసీపీ ప్రభుత్వం బంగాళాఖాతంలో కలుస్తుంది. తెలుగుదేశం జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది. మొత్తం నువ్వు తిన్న డబ్బులన్నీ కూడా కక్కిస్తాం, ఖజానాకు రప్పిస్తాం. పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపిస్తాం. అదేవిధంగా.